Hi friends, hello everyone, అందరికీ భోగి శుభాకాంక్షలు. నేనైతే ఇక్కడ భోగి పిడకలు అయితే ఒక 4 డేస్ ముందునే చేసామన్నమాట. పిల్లలకి సెలవులు ఇచ్చిన వెంటనే భోగి పిడకలు అయితే చేసాము. వాళ్ళు కూడా చేలు పెట్టడానికి చేయడానికి ట్రై చేశారనమాట. ఇంకా అందరూ భోగి హ్యాపీగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. మేమైతే చాలా హ్యాపీగా జరుపుకుంటున్నాము. మా ఊర్లో కూడా భోగి సంక్రాంతికి, కనుమకి సంక్రాంతి సంబరాలు అన్నమాట జరుగుతున్నాయి. ఇదిగోండి, ఇవి భోగి పిడకలు కాగితాల మీద చేసి మేడపైన పెట్టామన్నమాట. ఒక 3 డేస్లో ఎండిపోయినాయి. ఇదైతే భోగి రోజు అనమాట. ఇంకా భోగి రోజు వాము, జీలకర్ర, పసుపు కొమ్ములు, వేప మూడికలు వీటితో కలిపి చేదును చేస్తాము. చేదును చేసిన తర్వాత మార్నింగ్ వాళ్ళు భోగి దగ్గరికి వెళ్ళారన్నమాట. పిల్లలు, మా హస్బెండ్ భోగి దగ్గరికి వెళ్ళి వచ్చేసరికి నేనైతే చేదుని నలుపుతున్నాను అనమాట. చేదుని నలిపిన తర్వాత, నూరిన తర్వాత వాళ్ళైతే వచ్చారు. వాళ్ళు వచ్చాక భోగి రోజున చేదు కంపల్సరీ తాగుతామన్నమాట. చేదైతే రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలు కూడా వచ్చేసారనమాట. నేను చేదు నూరేసరికి నాకైతే ఫుల్గా జలుబు అయితే చేసింది, గొంతు కూడా పట్టేసింది. అందుకే నా వాయిస్ అయితే ఇలా ఉందన్నమాట. ఇదిగోండి, మా పిల్లలు వచ్చారు. మా హస్బెండ్కి అయితే ముందు ఇచ్చాను. ఆయన తింటే వాళ్ళు కొంచెం ధైర్యంగా తింటారని. అయితే వీళ్ళైతే అస్సలు తినని చూడండి ఎలా అల్లరి చేస్తున్నారు. వీళ్ళతో చేదు తినిపించడం పెద్ద టాస్క్ అయిపోయిందనమాట నాకు. ఇదిగోండి, భోగి ముందు రోజు అనమాట. ఇవి గేమ్స్ అయితే ఆడుతున్నారు మా ఊర్లో. సంక్రాంతి సంబరాలు తరపున గేమ్స్ అయితే పెట్టారనమాట. తర్వాత సంక్రాంతి వస్తే డూడు బసవన్న వస్తాడు కదా, అలా వచ్చిందనమాట ఇంటికి. ఇదిగోండి, ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.